శ్రీమాత్రే నమః. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి పండుగ నేను మా ఇంట్లో ఎలా చేసుకున్నాను అనే విషయాన్ని ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇంకా శ్రీ లలితా వసంత నవరాత్రులు చివరి రోజు కూడా ఈరోజు కావడంతో ఈరోజు నేను అమ్మవారికి కూడా లలితమ్మ కూడా పూజ అది చేసుకొని మహానైవేద్యం అది సమర్పించుకున్నాను అనమాట. సో పూజ ఎలా చేసుకున్నాను, ప్రసాదాలు ఏమేమి సిద్ధం చేసుకున్నాను అనే వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా కానీ భగవంతుడు ఆజ్ఞ ఉంటేనే మనం ఏదైనా మొదలుపెట్టి చేయగలుగుతూ ఉంటాము. అది శ్రీరామనవమి ముందు గురువారం రోజు నేను రామదేవుని కథా వ్రతం అనేది స్టార్ట్ చేసుకున్నానండి. ఆ రోజు స్వామివారిని మొదటి వారం పూజ అనేది 5 గురువారాలు చేసుకుందామని సంకల్పంతో పూజించుకున్నాను. చక్కగా ఆయనను పూజించుకొని సేవించుకున్నాను. తర్వాత నవరాత్రులు శుక్రవారం నుండి మొదలుపెట్టి 3 రోజులు, చివరి 3 రోజులు చేసుకుందామని 16 ఉపచారాలతో అమ్మవారిని పూజించుకుందామని సంకల్పం చేసుకొని ఇంకా కామాక్షి వ్రతంతో పాటు అమ్మవారి పూజ అంతా కూడా చేసుకుంటూ ఉన్నాను, రాముడిని పూజించుకుంటూ. ఇంకా ఇవాళ రామచంద్ర ప్రభు పుట్టినరోజు కావడంతో చాలా చాలా విశేషమైన పండుగ కదా మనందరికీ కూడా. సో ఇవాళ చాలా విశేషంగా స్వామివారిని పూజించుకున్నాను. అది కూడా ఆదివారంతో కూడి వచ్చింది కాబట్టి ఇంకా విశేషము. ఎందుకంటే స్వామివారు సూర్య వంశానికి చెందినవారు కాబట్టి ఇంకా విశేషమైన ఈ ఆదివారం పూజ అనేది కూడా నేను చేసుకున్నాను స్వామికి. ఇంకా చక్కగా మా ఇంటి బాల్కనీలో 2 గులాబీ పువ్వులు పూసాయన్నమాట. శ్రీరామచంద్ర ప్రభువుకి శుభాకాంక్షలు చెప్పడానికి కోసమే పూసినాయి అని అనిపించింది నాకు. ఉగాది నుండి కొన్ని పువ్వులు, అంటే ఉగాది ముందు నుండి పువ్వులు అనేవి మొగ్గలు వచ్చాయి, పువ్వులు పూస్తూ ఉన్నాయి. ఇంకా అమ్మవారికి అయ్యవారికి పెట్టుకుంటూ ఉన్నాను మధ్య మధ్యలో. ఈరోజు విశేషంగా పువ్వులు విచ్చుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎన్నో పువ్వులు కొంటూ ఉంటాము, ఇంకా చుట్టూ కూడా ఇంటి చుట్టూ కూడా చెట్లు అవి పెట్టుకున్నాం. కానీ అవి అయినా కానీ మన ఇంటి లోపలే పూసిన పువ్వు అనేది కొంచెం ప్రత్యేకంగా అనిపించింది. అది కూడా గులాబీ పువ్వు. చాలా చాలా చక్కగా 2 పువ్వులు విచ్చుకున్నాయి. ఇంకా అయ్యవారికి శుభాకాంక్షలు తెలుపుతూ పువ్వును ఒకటి సమర్పించుకున్నాను శ్రీరామచంద్ర ప్రభువుకి. ఇంకా అమ్మకు కూడా, లలితమ్మకు కూడా నవరాత్రుల్లో చివరి రోజు కావడంతో అమ్మవారికి కూడా ఒక పుష్పాన్ని సమర్పించి నమస్కారం చేసుకున్నాను అనమాట. ఇంకా చక్కగా పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను. ఉదయాన్నే లేచి చక్కగా ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను.
పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకున్నాను, స్నానం చేసుకున్నాను, గడపకి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకున్నాను. నేను కూడా కాళ్ళకు శుభ్రంగా పసుపు అది రాసుకొని చక్కగా బొట్టు అది పెట్టుకొని శుభ్రమైన వస్త్రాలు ధరించి ప్రసాదాలు అవి అన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఈరోజు శ్రీరామనవమి అంటేనే మనకి గుర్తొచ్చేది పానకం, వడపప్పు, చలిమిడి. ఈ మూడు ప్రసాదాలు చాలా చాలా విశేషంగా మనకి దేవాలయాల్లో ఇస్తూ ఉంటారు మనకి. ఇంకా అందరం ఇళ్లలో చేసుకుంటాం చక్కగా. ఉగాది పచ్చడి చేసినప్పుడు మా పిల్లలు అడిగారు మా వారిని, డాడీ కొంచెంగానే చేసావని చెప్పేసి. అంటే నాకు కుదరలేదనమాట, మా వారు చేశారు. అయినా ఎప్పుడైనా కానీ ఉగాది పచ్చడి ఎక్కువ చేద్దాం అనుకునేటప్పుడే కొంచెంగా తయారవుతుంది. ఎప్పుడూ చేయని అంత పానకం ఈసారి నేను ఎక్కువగా చేశానన్నమాట. కొంచెం చిన్న గిన్నెలో చేస్తాను, అంటే మరీ తక్కువగా కాదు, కొంచెం గిన్నెలోనే, ఇత్తడి గిన్నెలోనే. ఈసారి ఇంకొంచెం పెద్ద ఇత్తడి గిన్నెలో చేశానన్నమాట. సరే, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, ఇవాళ ఆదివారం కావడంతో చక్కగా ప్రసాదం స్వీకరిస్తారు అని. ఎందుకంటే మనకి ఎండాకాలంలో చాలా చాలా మంచిదనమాట ఈ పానీయం తీసుకోవడం. అంటే పానకం అనేది ఈ కాలంలో మనకి చాలా విశేషంగా మన ఒంటికి చాలా మంచిదని ఈ ప్రసాదాన్ని స్వామివారికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారనమాట నైవేద్యంగా. సో ఇంకా పువ్వులు కోసేటప్పుడు చక్కగా ఒక 2 జొన్న కంకెలు కూడా ఉన్నాయన్నమాట అందులో. అంటే తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలని మనము చపాతీలు అవి చేసుకుంటాం చూసారా. నవధాన్యాలతో నేను పూజ చేసుకొని కొన్ని చెట్లలో పోస్తూ ఉంటాను అన్నమాట, అక్కడ ఇక్కడ పడేయకుండా. అవి చక్కగా మొలిచి 2 వచ్చినాయి అనమాట. ఎప్పటి నుండో నెల రోజుల నుండి ఏదైనా పక్షులు వచ్చి తింటాయిలే అని వదిలేశాను, తినట్లే. ఎందుకంటే ఆ నెట్ కూడా ఉండటంతో పాపం అవి రావడానికి అంత వీలుగా లేవు. సో ఏం చేయాలా అనుకున్నాను. ఇంకా ఇవాళ అమ్మవారికి చక్కగా మన ఇంట్లో మొదటి పంటలాగా భావించి ఈ చైత్రమాసం అంటే నూతన సంవత్సరంలో మనకి వచ్చిన కొత్త పంటగా అమ్మవారికి సమర్పిద్దాము నైవేద్యంగా అనేసి అవి కూడా 2 చక్కగా కోసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ కావాల్సిన ఏర్పాటు చేసుకుంటూ ఒక పక్క వంట అది చేసుకుంటూ ఉన్నాను అనమాట. చలిమిడి, పానకం, వడపప్పు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా గారెలు, పూర్ణాలు, పులిహోర, ఇవి మెయిన్ ప్రసాదాలు, పరమాన్నము. ఇంకా మామూలుగా అన్నం, పప్పు, కూర, పచ్చడి అవన్నీ చేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా పులుసు అవన్నీ కూడా మహానైవేద్యం కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. అంతా వంట అంతా పూర్తిగా చేసేసుకొని మొత్తం అంతా సిద్ధం చేసుకొని చక్కగా వచ్చి పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఏ పూజ చేయాలన్నా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి ముందుగా హరిద్రా గణపతికి పూజ అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అభిషేకాలు అవి చేసుకున్నాను అనమాట. రామయ్య ప్రభువుకి, ఇంకా శివయ్యకు, అమ్మవారికి లలితమ్మకు, వెంకటేశ్వర స్వామికి, ఇంకా గోమాతకు, ఆంజనేయ స్వామికి వీళ్ళందరికీ కూడా చక్కగా పాలతో, ఇంకా అంటే నీళ్లతో పాలతో ఇలా అభిషేకం అది చేసుకున్నాను ఆవు పాలతో. ఇంకా పంచామృతాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకోలేదు. సో ఉన్న వాటితో చేసుకుందామని అలా చేసుకొని ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఎక్కడెక్కడ పెట్టి పూజ చేసుకోవాలనుకున్నానో చక్కగా అక్కడ పెట్టుకున్నాను. అమ్మవారిని ఏమో సింహాసనం పైన అయ్యవారి పక్కన, ఇంకా రామయ్య తండ్రినేమో వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు రాముల వారి పట్టాభిషేకం ఫోటో అది పెట్టుకొని చక్కగా అక్కడ ఆయనను కూడా కూర్చోబెట్టి షోడశోపచార పూజ అనేది ఇవాళ కూడా చేసుకున్నాను. అమ్మవారికి చేసుకున్నాను, అయ్యవారికి చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇవాళ మహానైవేద్యం సమర్పించుకోవాలి కాబట్టి చక్కగా అన్ని వంటలు చేసుకున్నాను, పూర్ణాలు అవన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా గోధుమ రవ్వ ప్రసాదం రామచంద్ర ప్రభు ఉద్దేశించి చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అమ్మవారికి ముందుగా పూజ చేసుకొని తర్వాత అయ్యవారికి కూడా రామచంద్ర ప్రభువు కూడా చక్కగా పూజ అది చేసుకొని షోడశోపచార పూజ, అష్టోత్తరాలు, అమ్మవారివి అష్టోత్తరము, లలితా సహస్రనామ పారాయణము, ఖడ్గమాల స్తోత్రము, ఇంకా దేవి నవరత్నమాలిక స్తోత్రము, ఇంకా అవన్నీ కూడా చదువుకొని శివయ్యను కూడా పూజించుకొని, అంటే ఎప్పుడైనా కానీ మనం పూజలు చేసుకునేటప్పుడు ఇద్దరిని పూజించాలి, దంపతులుగా పూజించుకోవాలన్నమాట. ఆది దంపతులను మనము ఇంకా రామచంద్ర ప్రభు సీతమ్మ తల్లిని కూడా ఇంకా లక్ష్మీనారాయణలు కూడా పూజించుకొని చక్కగా అందరికీ కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. అందరికీ చక్కగా నాకు కుదిరినంతలో పూజ చేసుకొని రామచంద్ర ప్రభుకి గోవిందనామాలు అవి చదువుకుంటూ అంటే తులసి దళాలు సమర్పించుకున్నాను. రామయ్య తండ్రి అష్టోత్తరం అది కూడా చదువుకున్నాను. ఇంకా అమ్మవారికి ఏమో కుంకుమార్చన, అమ్మవారికి సౌభాగ్యాన్ని ఉద్దేశించి మనం కుంకుమార్చన చేసుకుంటాం కాబట్టి ఈ 9 రోజులు కూడా చక్కగా అమ్మవారికి కుంకుమార్చన అనేది చేసుకున్నాను.
చక్కగా కుంకుమార్చన చేసుకున్నాను కదా, అది చివరి రోజుకు చూసేసరికి ఒక శ్రీచక్రం లాగా గోపురం లాగా తయారైందనమాట. చాలా చక్కగా అనిపించింది. ఇంట్లో మనకి శ్రీచక్రం పెట్టుకోవాలని అనిపిస్తుంది కానీ కొంచెం పెట్టుకుంటే ఇబ్బందులు వస్తాయి, అంటే కొంచెం నిష్టగా నియమంగా ఎక్కువగా ఇదిగా ఉండాలి కాబట్టి భయం వేస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఈ 9 రోజులు అమ్మవారి నవరాత్రులు చేసుకునేటప్పుడు కుంకుమార్చన చేసుకుంటూ ఉంటాం కదా ప్రతిరోజు, అవి చక్కగా చివరి రోజుకు వచ్చేసరికి ఒక శ్రీచక్రం లాగా తయారవుతుందనమాట. అలా మనం ఇంట్లో శ్రీచక్రం పెట్టుకున్నట్టుగా భావన అనేది నేను చేసుకుంటూ ఉంటాను. చక్కగా అనిపిస్తూ ఉంటుంది అమ్మవారికి అలా పూజ చేసుకుంటే కుంకుమార్చన. ఇంకా ఆ కుంకుమను మనం ప్రతిరోజు ధరించవచ్చు, అందరం ఇంట్లో అందరం కూడా ధరించవచ్చు. ఇంకా ఎవరికైనా ముత్తైదులు వస్తే వాళ్ళకు కూడా పెట్టవచ్చు అనమాట. ఇలా అమ్మవారికి అందరికీ కూడా పూజ చేసుకొని ధూపం, దీపం, నైవేద్యం, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకున్నాను. కొబ్బరికాయ కూడా అభిషేకం చేసేటప్పుడే కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లతో కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. ఎక్కువగా ఈ మధ్య నేను కొబ్బరికాయ నీళ్లతోనే అభిషేకం అనేది చేసుకుంటూ ఉన్నాను. తర్వాత పంచహారతి ఇవాళ చివరి రోజు కావడంతో చక్కగా అమ్మవారికి అందరికీ కూడా పంచహారతి అనేది చూపించాను.
మన ఇంట్లో మనందరి పుట్టినరోజులు ఎంతో ఎంతో విశేషంగా సంతోషంగా జరుపుకుంటూ ఉంటాము. అలాగే మన ఇంట్లో ఒక పెద్ద మనిషిలాగా మనం ఒకరిని గౌరవిస్తూ ఒక ప్రత్యేకమైన గది ఏర్పాటు చేసి అందులో చక్కగా వాళ్ళను ఉంచి పూజించుకుంటూ ఉన్నాం కదా. అలాంటి వాళ్ళను కూడా అంటే భగవంతుడిని కూడా మనము చాలా చాలా విశేషంగా ఆరాధన చేయాలి, పూజించుకోవాలి. వాళ్ళ వాళ్ళ జన్మదినం రోజు మన శక్తి కొలది పూజించుకోవాలి అని ఒక ఉద్దేశంతో నేను చేసుకుంటూ ఉంటానండి. నాకు కుదిరినంతలో ఏదైనా ప్రసాదం స్పెషల్గా చేసి నైవేద్యం అది పెడుతూ ఉంటాను. ఇంకా మనం వినాయక చవితి, శ్రీరామనవమి చాలా చాలా విశేషంగా ఉత్సవాలు చేసుకుంటూ ఉంటాము ఇంట్లోనూ దేవాలయాల్లోనూ. దేవాలయాలు అయితే కిటకిటలాడిపోతూ ఉంటాయి. చక్కగా స్వామివారి కళ్యాణం అది జరుగుతుంది. భద్రాచలంలో అయితే చాలా విశేషంగా జరుగుతుంది. అదృష్టం ఉండాలి కానీ వెళ్ళి రావడానికి స్వామి దర్శించుకోవచ్చు. ఒకసారి అయితే కుదిరింది, మేము వెళ్ళొచ్చాము. అంటే శ్రీరామనవమి అప్పుడు కాదండి, చక్కగా ఒకరోజు వెళ్ళొచ్చాము, స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకా
కుదిరితే వెళ్ళి రావచ్చు. కాకపోతే మా పిల్లలు వెళ్ళి చూసి వచ్చారు కానీ ఫుల్ జనం ఉన్నారనేసరికి సరే సాయంత్రం వెళ్దాంలే అని అనుకున్నాము. ఇంకా పూజ అంతా అయిన తర్వాత మా వారు తీర్థప్రసాదాలు ఇచ్చారు మాకు. మేము అవన్నీ తీసుకొని కళ్ళకద్దుకొని స్వామి ప్రసాదం అది స్వీకరించి తర్వాత మా వారి కాళ్ళకి నేను దండం పెట్టుకున్నాను. ఇంకా మా పిల్లలు ఇద్దరు మా ఇద్దరికి దండాలు పెట్టుకున్నారు. అదంతా అయిన తర్వాత కాసేపు పానకం అది తాగేసి కొంచెం సేపు కూర్చొని భోజనం అది చేసి సరే సాయంత్రము దేవాలయానికి వెళ్ళి వద్దామని అనుకున్నాము. చక్కగా రామాలయం ఉంది దగ్గరలో, ఇంకా అమ్మవారి దేవాలయాల్లో కూడా కళ్యాణం అది చేస్తూ ఉన్నారు. రామాలయంకి వెళ్ళి సాయంత్రం స్వామి దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. ఇంకా టీవీలో మనం ఎలాగో చూస్తూ ఉంటాం కదా భద్రాచలంలో అమ్మవారిది అయ్యవారిది కళ్యాణము, చక్కగా అవి కూడా చూసాము. ఇంకా సాయంత్రం దేవాలయానికి వెళ్ళే ముందు చిన్నగా పూజ చేసుకొని గుడికి వెళ్ళి వచ్చామన్నమాట.
సో ఇదండి వీడియో.